గ్రామ పంచాయతీలు, జిల్లా పరిషత్లు, మండల పరిషత్లతో సహా స్థానిక సంస్థలకు త్వరలో ఎన్నికలు నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ప్రకటించారు. ఎన్నికలకు సన్నద్ధం కావాలని, కాంగ్రెస్ కు అఖండ విజయం చేకూర్చేందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. Telangana Pradesh Congress committee TPCC, AICC ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నేతృత్వంలో గాంధీ భవన్ లో కీలక రాజకీయ వ్యవహారాల కమిటీ పిఏసి సమావేశం జరిగింది. రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, టీపీసీసీ అధ్యక్షుడు బి మహేష్ కుమార్ గౌడ్, సీనియర్ మంత్రులు డి శ్రీధర్ బాబు, ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డితో పాటు 23 మంది ప్రముఖులు హాజరయ్యారు. వేణుగోపాల్ గత ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును, ముఖ్యంగా సంక్షేమ పథకాలను కొనియాడారు. అయితే అభివృద్ధి చెందాల్సిన ప్రాంతాలను ఆయన గుర్తించారు. కొంతమంది మంత్రులు తమ జిల్లాలోని ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన అవసరం ఉందని ఉద్ఘాటించారు. వేణుగోపాల్ గాంధీ భవన్ లో ప్రతి వారం ప్రజా దర్బార్లను కొనియాడారు. పిఏసీ సమావేశాన్ని ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు. ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు సమర్థవంతంగా తెలియజేయాలని, విపక్షాల దుష్ప్రచారాలను తిప్పికొట్టి పార్టీని సమగ్రంగా గెలిపించాలని పార్టీ క్యాడర్ను కోరారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో అనేక ముఖ్యమైన చర్యలతో సహా సాధించిన విజయాలను ఆయన హైలైట్ చేశారు. రైతు భరోసా పథకం, రైతులకు ఏటా ఎకరాకు 12,000 అందించడం వంటి రైతు సంక్షేమ కార్యక్రమాలు జనవరి 26న ప్రారంభమవుతాయని, వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 అందజేస్తామన్నారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ జనవరి 26న ప్రారంభం కానుంది. ప్రభుత్వం ఎల్పీజీ సిలిండర్లకు 500 సబ్సిడీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును అందజేస్తుందని, మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణాన్ని అమలు చేసిందని ఆయన చెప్పారు. ప్రభుత్వం ఒక ఏడాదిలో 55,143 ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసిందని, 21,000 కోట్ల రైతుల రుణమాఫీ చేసిందని, రైతుల సంక్షేమానికి 54,000 కోట్లు కేటాయించిందని ముఖ్యమంత్రి చెప్పారు.